గంజాయి దెబ్బకు రాష్ట్రంలోని యువత చిత్తవుతున్నారు. స్కూల్ పిల్లోడి నుంచి కళాశాలలో చదివే విద్యార్థి వరకు ఈ వ్యసనానికి బానిసవుతున్నారు. ఇదే వీరిని నేరాల బాటలో పయనించేలా చేస్తోంది. పోలీసులకు పట్టుబడుతున్న వారిలో గంజాయికి బానిసైన వాళ్లే ఎక్కువగా ఉండటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. వీరి కోసం డీ అడిక్షన్ సెంటర్లు పనిచేస్తున్న పరిస్థితుల్లో మార్పు రావడం లేదు. మరి గంజాయికి బానిసలైన వారి ఆరోగ్య పరిస్థితి ఏంటి? ఇప్పుడు చూద్దాం.
గంజాయి ఒకప్పుడు పట్టణాల్లో ఉండేవారు మత్తు కోసం ఎక్కువగా వినియోగిస్తున్నారన్న నానుడి ఉండేది. కానీ కాలం మారింది. పట్టణాలు కాదు, ఏకంగా గ్రామాల్లోకి కూడా వచ్చేసింది. రోజువారీ కూలీ పనులకు పోయి తమ కష్టం మర్చిపోవడానికి మద్యం తీసుకునేవారు. ప్రస్తుతం మద్యం ధరలు ఎక్కువగా ఉండటంతో తక్కువ ధరకు లభించే ఐదు గ్రాములు, పది గ్రాముల గంజాయిని సేవిస్తున్నారు. ఎక్కువ మంది యువత ఈ మత్తుకు బానిసలవుతున్నారు. రాత్రి వేళల్లో పోలీసుల నిఘా తక్కువగా ఉండే ప్రాంతాల్లో విచ్చలవిడిగా సేవిస్తున్నారు. దీంతో పాటు మత్తులోనే నేరాలకు పాల్పడుతూ జైలు పాలవుతున్నారని పోలీసులు చెబుతున్నారు. ఇక రాష్ట్రంలో గంజాయికి బానిసలైన వారు నాలుగు లక్షల అరవై నాలుగు వేల మంది ఉన్నారు. వారిలో ఇరవై ఒక్క వేల మంది పది నుంచి పదిహేడేళ్ల లోపు వారే. బాలల్లో గంజాయి వినియోగం ఎక్కువగా ఉన్న రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ది పన్నెండవ స్థానం. రాష్ట్రంలో ఇరవై లక్షల పంతొమ్మిది వేల మంది మాదక ద్రవ్యాల వ్యసనపరులుగా ఉండగా వారిలో పదిహేను పాయింట్ ఏడు సున్నా శాతం బాలలే. ఇక రాష్ట్రంలో మొత్తం మూడు లక్షల పదిహేడు వేల మంది బాలలు మత్తు పదార్థాలకు బానిసలుగా మారారు. చాలా చోట్ల పాఠశాలలకు సమీపంలోనే గంజాయి మత్తు గుప్పుమంటోంది. గతంలో పోలీసులు కొంతమంది నేరస్తులను అరెస్టు చేసినా చాలా వరకు టాబ్లెట్ల రూపంలో మార్కెట్లోకి గంజాయిని తీసుకొచ్చి పిల్లలను మత్తులో ముంచుతున్నారు. గంజాయితో పెరిగిపోయిన నేరాలు గత కొంతకాలంగా రాష్ట్రంలో జరిగిన నేరాలను పరిశీలిస్తే ఇందులో పాల్గొన్న యువకుల్లో అత్యధికులు గంజాయి తాగుతుంటారని పోలీసుల దర్యాప్తులో తేలింది. పైగా వారంతా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల లోపువారే కావడం గమనార్హం. వీరంతా ఈజీ మనీ కోసం అర్ధరాత్రుల్లో రోడ్లపై బెదిరింపులకు దిగడం, చైన్ స్నాచింగ్, వాహనాల చోరీ, హత్యలు, లైంగిక దాడులు చేస్తున్నట్టు తేలింది. గంజాయి బ్యాచ్లపై ఎంతలా నిఘా పెట్టినా వారి అకృత్యాలు బయటపడుతూనే ఉన్నాయి.
అయితే గంజాయి ఈ మధ్యకాలంలో యువకుల్లో ఎక్కువగా జరగడం అన్నది ఇంకొంచెం ఆందోళన కలిగించే విషయం. ముఖ్యంగా వారందరికీ మానసిక శారీరకమైన సమస్యలు వస్తున్నాయి. మానసిక సమస్యలు ఎట్లాంటివంటే చాలా తీవ్రమైనటువంటి మానసిక అనారోగ్యానికి పాలవటము, అలాగే ఈ గంజా మత్తులు ఈ క్రైమ్ కూడా పా పాల్పడటం అనే అనేక విధాలైనటువంటి చోరీ కానివ్వండి, యాక్సిడెంట్స్ కానివ్వండి, హత్యలు కానివ్వండి. సో ఇటువంటివన్నిటికి కూడా విచక్షణను కోల్పోయే దిశగా గంజాయి దోహదం చేయటం వల్ల వాళ్ళ మానసిక ఆరోగ్యం పోతుంది.
యువత మత్తువైపు మొగ్గు చూపకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి విద్యా సంస్థల్లో యాంటీ డ్రగ్ కమిటీలు ఏర్పాటు చేయాలి. ఈ కమిటీల ద్వారా వారంలో ఒకరోజు విద్యార్థులకు అవగాహన కల్పించాలి. దాంతోపాటు విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా వారికి తగు సూచనలు, సలహాలు ఇవ్వాలి. అలాగే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే యువతను గంజాయికి దూరం చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. పూర్తిగా బానిసైన వారికి డీ అడిక్షన్ సెంటర్లలో చికిత్స అందించాలని అంటున్నారు. నాణ్యత లేని మద్యం విక్రయాలు సాగించి పేదల బతుకులను రోడ్డున పడేసిన వైకాపా ప్రభుత్వం గంజాయి, మాదక ద్రవ్యాల నియంత్రణపై దృష్టి సారించలేదు. దీంతో వాటి వినియోగం విచ్చలవిడిగా పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో వ్యసనాల ద్వారా వచ్చే ఆరోగ్య, సామాజిక సమస్యలపై బాధితులకు అవగాహన కల్పించాల్సిన డీ అడిక్షన్ సెంటర్లు అలంకారప్రాయంగా మారాయి. వీటిని బాగు చేయాలని, లేకపోతే యువత ఉజ్వల భవిష్యత్ అంధకారమయ్యే పరిస్థితి ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వ్యాపారులు యువతే లక్ష్యంగా చేసుకుని గంజాయి విక్రయాలు సాగిస్తుండగా ఆకులను నమిలి ధూమపానం చేయడం, చేతులతో పొడి చేసుకుని హుక్కాతో తీసుకోవడం అధికమైంది. ప్రస్తుతం యువతలో ఇదో ఫ్యాషన్గా మారగా తల్లిదండ్రులు ఇచ్చే పాకెట్ మనీ, పార్ట్ టైం ఉద్యోగాల ద్వారా సంపాదించుకున్న నగదంతా గంజాయికే ఖర్చు పెడుతున్నట్లు సమాచారం. ఇదిలానే కొనసాగితే రానున్న రోజుల్లో తీవ్ర ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి వస్తుందని నిపుణులు చెబుతున్నారు.